రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరైతు YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మిరప పంటలో ప్రధానంగా ఈ చాలా రకాల సమస్యలు వచ్చినప్పటికీ ప్రతి ఒక్క సమస్యను అధిగమించుకుంటూ దిగుబడి వైపు మొగ్గు చూపుతున్నాం. ఈ దిగుబడి అనేది పచ్చికాయ మొత్తం పండుగ మారిన తర్వాత మనకు ఇలాంటి సమస్యలు ఎదుర్కోవడం వల్ల రైతుకు మరి నష్టమే జరుగుతుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా నిర్మూలించుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ప్రధానంగా మనకు ఈ కాయమచ్చ సమస్య రావడానికి కారణం వచ్చేసి మూడు రకాలుగా వస్తుంది. ఒకటి మనకు బ్యాక్టీరియా వల్ల వస్తూ ఉంటుంది, మరొకటి శిలీంధ్రాల వల్ల వస్తూ ఉంటుంది. ఇవి రెండు కాక మరొకటి మనకు పోషకాల లోపం అంటే కాల్షియం లోపం ఉన్నా కూడా మనకు కాయమచ్చ సమస్య వస్తూ ఉంటుంది. మెయిన్గా అయితే మనకు ఈ కాల్షియం లోపం వల్ల తక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రధానంగా మాత్రం మనకు ఈ బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాల వల్ల వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా నివారించుకోవాలి? మార్కెట్లో చాలా వరకు కాయమచ్చను నివారించుకోవడానికి చాలా మందులు ఉన్నాయి. మరి ప్రధానంగా ఇప్పటి వాతావరణ పరిస్థితి ఆల్రెడీ మనకు ఈ మంచు వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి ఎక్కువగా మనం చూడండి ఈ కాయమచ్చ సమస్య మంచు వాతావరణానికి ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నల్లటి మచ్చలు, బూజు మచ్చలు ఇవే రెండు రైతుకు ఎక్కువ ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని మరి ఏ విధంగా నివారించుకోవాలి అనేది చూద్దాం. అందులో మీకు కొన్ని మందులు అయితే చెప్తాను. ఒకటి మనకు మిరవస్ డ్యూ, ఒకటి లస్టర్, దాంతోపాటు ప్రాస్వెల్, దాంతోపాటు మనకు లూనా ఎక్స్పీరియన్స్ అనే మందులు. ఈ నాలుగు మందులలో ఏ మందును ఎప్పుడు వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మెయిన్గానైతే ప్రధానంగా మీకు కాయమచ్చ సమస్య వచ్చినా రాకుండా ముందస్తుగా వాడుకుంటే మాత్రం ఎక్కువ రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. వచ్చిన వారు కొట్టుకోవచ్చు, రాకముందు కూడా మనం కొట్టుకునే అవకాశం అయితే ఉంటుంది మందులు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా మందుల విషయంలో మాత్రం సరైన మందు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి యూట్యూబ్లో కొత్తగా మనం లైక్ చేసిన వెంటనే కామెంట్ బాక్స్ పక్క ఉన్న హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో కనుక మీరు ఫ్యాన్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. మెయిన్గానైతే ప్రధానంగా ఈ కాయమచ్చ సమస్య రావడానికి ఎక్కువగా మనకు బ్యాక్టీరియా వల్ల, శిలీంధ్రాల వల్ల వస్తూ ఉంటుంది. దాన్ని నివారించుకోవడానికి ఇంతకుముందు మనం చెప్పినటువంటి నాలుగు మందులలో ఏ మందును ఎంత మొత్తంలో వాడుకోవాలి అనేది చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలో ప్రాస్వేల్ అండి. ఈ ప్రాస్వేల్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు మ్యాన్కోజెబ్, మరొకటి అజెక్స్ట్రోబిన్ ఉంటుంది. మ్యాన్కోజెబ్ మనకు వచ్చేసి 40% ఉంటుంది. ఈ అజెక్స్ట్రోబిన్ వచ్చేసి మనకు 7% అయితే ఉంటుంది. ఇది మనకు ప్రధానంగా ఈ కాంబినేషన్ లిక్విడ్ కాంబినేషన్ ఒక మంచి కాంబినేషన్. ఇది కోరమండల్ కంపెనీలో ప్రాస్వేల్ అనే పేరుతో అందుబాటులో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్కువ మనకు పండాకు పనిచేస్తుంది, ఆకుమచ్చ పనిచేస్తుంది. అదేవిధంగా కాయమచ్చను ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి సమస్య కాయమచ్చను కూడా సమర్థవంతంగా కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఒక ఎకరానికి వచ్చేసి 100 లీటర్ నీటికి అయితే మనం 250 ml వాడుకోవాల్సి అయితే అవసరం ఉంటుంది. 200 లీటర్ల వాటర్కి అయితే హాఫ్ లీటర్ వరకు ఈ ప్రాసెల్ అనే మందు వాడుకోవాలి. ఈ ప్రాసెల్ అనే మందు కొంచెం మనకు చిక్కగా ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ మనం షేక్ చేసుకోవాలి. కొద్దిగా బాగా నీటిలో కరగాలంటే మంచి షేక్ చేసుకుని కనుక వాడుకున్నట్లయితే ఈ ప్రధానమైన సమస్యను కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఈ 4 మందులో మీరు ఏ మందు అందుబాటులో ఒక 2 రోజులు వాడుకోండి. ఒకటే రోజు కంట్రోల్ కాదు కాబట్టి 2 రోజులు అయితే కంపల్సరీ వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సెకండ్ వచ్చేసి సింజెంటా కంపెనీలో ఉన్నటువంటి ఈ మిరాజ్ డూ వచ్చేసి మనకు ఇందులో 2 రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇందులో టెక్నికల్ వచ్చేసి మనకు పైడి ఫ్లూ మెటా ఫెనాన్ టెక్నికల్ ఒకటి ఉంటుంది. దాంతోపాటు డైఫెనకల్ టెక్నికల్ అనేది మరొకటి అయితే ఉంటుంది. ఈ టెక్నికల్ వచ్చేసి మేజర్గా మనకు కాయమచ్చకు, కొమ్మ సమస్యలు కొమ్మకులను కూడా నివారించుకోవచ్చు, ఆకుమచ్చ పంట కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాకపోతే మనకు ఇప్పుడున్నటువంటి ప్రధానమైన సమస్య కాయమచ్చ సమస్య కాబట్టి ఈ కాయమచ్చ నిర్మూలించుకోవడానికి ఈ మిరాజ్ డూ అనేది ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 200 ml వాడుకోవాలి. మీకు ఏది అందుబాటులో ఉంటే తెచ్చుకొని ఒక 2 రోజులు అయితే వాడుకోవాలి అయితే అవసరం అయితే ఉంటుంది. ఇది మనకు రెండవ మందుగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది మనకు లూనా ఎక్స్పీరియన్స్ అనేది బేర్ కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఇది ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఇందులో మనకు 2 రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు ఈ సిస్టమేటిక్ ఫంగిసైడ్ కూడా చెప్పుకోవచ్చు అండి. ఏవైతే చెప్పినటువంటి 4 మందులు కూడా మనకు సిస్టమేటిక్ మందులు చెప్పుకోవచ్చు. సిస్టమేటిక్ అనేది చూసినట్లయితే మనకు మొక్కల యొక్క ఆకులపైన మందు పడదు అనుకోండి, మొక్క యొక్క వేరే దాకా కూడా మనకు మందు అనేది చొచ్చుకపోతా ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఏదైతే మనకు ఉన్నటువంటి ఈ కాయమచ్చ సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ లూనా ఎక్స్పీరియన్స్ కూడా ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 250 ml వాడుకోవాలి. దీనిలో మనకు ఫ్లూఫైరమ్ టెక్నికల్తో పాటు టెబుకనజోల్ టెక్నికల్ అయితే ఉంటుంది. ఈ రెండు టెక్నికల్స్ కూడా మనం ప్రధానంగా కాయమచ్చతో పాటు ఆకుమచ్చను కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాబట్టి మీకు 2 సమస్యలు ఉన్నా కూడా వాడుకోవచ్చు, పండగ సమస్య ఉన్నా కూడా వాడుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా మాత్రం ఇలాంటి మందులు వాడేటప్పుడు సింగిల్గా వాడుకొని దానిలో మీరు యాంటీబయాటిక్ సమస్య ముందు వాడుకుంటే వాడుకోవచ్చు, లేదనుకుంటే లేదు సింగిల్గా వాడుకున్నా కూడా పర్లేదు. ఇక చాలా వరకు రైతులు ఈ తెగుళ్ళ మందులు వాడేటప్పుడు మందు యొక్క పర్సంటేజ్ చూసుకొని ఈ పర్సంటేజ్ కంటే తక్కువ ఉన్నటువంటి కాంబినేషన్ ఇవ్వండి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే మనకు తెగుళ్ళ మందులు సపోజ్ ఇప్పుడు ఒక 2 మందులు కాంబినేషన్ కలుపుకున్నటువంటి మందు ఉంది కదా, ఇది ఒక 50% ఉంటే దీనికంటే ఎక్కువ పర్సెంట్ మందు ఇవ్వడం వల్ల ఏ మందు పర్సెంట్ ఎక్కువ ఉంటే ఆ మందు ఎక్కువ పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో రైతులకు తెగుళ్ళ సమస్యలు కంట్రోల్ కావడం లేదు. కాబట్టి తెగుళ్ళ మందుల విషయానికి వచ్చేసరికి ఈ మందు యొక్క పర్సంటేజ్ చూసుకొని దీనికంటే తక్కువ ఉన్నటువంటి మందు పర్సెంట్ తీసుకొని వాడుకుంటే మాత్రం ఉన్నటువంటి ప్రధాన సమస్య తెగుళ్ళ నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మరొకటి ఇది లస్టర్ అనే ఒక మంచి మందు అండి. లస్టర్ మనకు కార్బనిజం అనే మందు అయితే ఉంటుంది, మనం భావిస్తున్నా అంటాం. ఈ లస్టర్ కూడా ఎకరానికి వచ్చేసి 384 ml వాడుకోవాలి. దీనిలో మనకు కార్బనిజం 20% ఉంటుంది, క్రుసిజాజోల్ వచ్చేసి 12.5% అయితే ఉంటుంది. ఇది మనకు సిస్టమేటిక్ ఫంగిసైడ్ చెప్పుకోవచ్చు. ఏవైతే ఈ 4 మందులు చెప్పాను ఇవ్వరిదాకా, ఈ ప్రాస్వెల్ కావచ్చు, మిరాజ్ డూ కావచ్చు, లూనా ఎక్స్పెన్స్, ఈ 4 మందులు కూడా మనకు వచ్చేసి సిస్టమేటిక్ ఫంగిసైడ్ అండి. సిస్టమేటిక్ అంటే చాలా మంది రైతులు కూడా తెలుసు. మొక్కల యొక్క ఆకుల పైన మందు పడ్డ వెంటనే ఆకుల నుంచి మొదల దాకా వేర్ల దాకా మందు మొత్తం చొచ్చుకపోవడం వల్ల, దాంతోపాటు ఈ మందు అనేది మొక్కల పైన ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వల్ల ఏదైతే మన ప్రధాన సమస్య ఈ కాయమచ్చను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఈ తెగుళ్ళ మందు విషయంలో ఎక్కువగా మందులు కాంబినేషన్ వాడకండి. సింగిల్గా మందు వాడే ప్రయత్నం చేయండి, లేదంటే ఏదైనా ఒక మందు వాడుకోండి తప్ప 2-3 రకాల మందులు అయితే వాడకండి. తద్వారా నీకు రైతుకు నష్టమే జరుగుతుంది కానీ లాభం మాత్రం జరగదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇది ఒక్కటి మాత్రం దృష్టిలో పెట్టుకుని మీకు ఉన్నటువంటి సమస్యను తగ్గట్టు, సందర్భం తగ్గట్టు ఈ 4 మందులలో ఏదైనా ఒక మందు వాడుకోండి. దాని తర్వాత మళ్ళీ గ్యాప్లో వేరే మందు వాడుకుని మళ్ళొకసారి కనుక మీరు తెగుళ్ళ మందు వాడుకుంటే ఈ ప్రధానమైన సమస్య ఏదైతే మనకు ఉందో ఈ కాయ మచ్చను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఎందుకంటే మనకు మార్కెట్లో కూడా ఇప్పుడిప్పుడే రేటు పెరుగుతుంది, ప్రతి ఒక్క విత్తనానికి కూడా రేటు పెరుగుతుంది. కాబట్టి మీరు 341 కావచ్చు, 5531 కావచ్చు, 1 రాడ్ కావచ్చు, బ్యాడీ కావచ్చు, మీరు ఏ విత్తనమైనా కానీ ఈ సంవత్సరం కొద్దిగా రేటు మార్కెట్లో ఉంది కాబట్టి దిగుబడి టైంలో మాత్రం ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్య తగ్గట్టు మార్కెట్లో చాలా రకాల మందులు అయితే ఉన్నాయి. కాబట్టి అన్ని మందులు కూడా మనం కొన్ని కొన్ని సందర్భాలు పనిచేయవు. ఇప్పటి వాతావరణ పరిస్థితికి ఈ 4 మందులు ప్రధానంగా రైతులు ఎక్కువ వాడుతూ ఉన్నారు. రిజల్ట్ కూడా బాగానే ఉందని చెప్తున్నారు. కాబట్టి మీ ముందుకు ఈ 4 మందులు తీసుకోవడం జరిగింది. ఈ 4 మందులో ఏదైనా ఒక 2 రోజులు దగ్గర దగ్గర మీరు వాడుకుంటే ఉన్నటువంటి పండాకు సమస్య, ఆకుమచ్చ సమస్యను, కొమ్మకూలు సమస్యను కూడా ఏదైనా ఉన్నా కూడా మీరు కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. వీటిలో మాత్రం కంపల్సరీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్గా వాడుకోండి. లేదనుకుంటే ఏదైనా ఒక మందు ఈ తెగుళ్ళ మందు యొక్క పర్సెంటేజ్ తక్కువ ఉన్నట్టు మందులు తీసుకొని వాడుకుంటే తెగుళ్ళ సమస్యను కంట్రోల్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. మనకు యూట్యూబ్లో కొత్తగా లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అడుగుతూ ఉంటుంది. హైప్లో మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. ఈ వీడియో చూసిన వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.
అచ్చున్నదా రాడ?